హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. ఇరవై ఏళ్ల వయసులో కన్నా నలభై ఏళ్ల వయసులో ఉన్న మగాళ్ళ మీద స్త్రీలు ఎందుకు ఇంతలా పడిచేస్తారు? ఇరవైలో లేనివి నలభైలో ఏమి ఉంటుంది? అంతలా ఎందుకు ఆడవాళ్ళు వారంటే ఎక్కువ ఇష్టాన్ని చూపిస్తుంటారు? అన్ని విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మగాడి అసలైన జీవితం నలభై ఏళ్లలోనే మొదలవుతుంది. కానీ ఇరవై ఏళ్లలోనే అసలైన కిక్కు ఉంటుందని అందరూ అనుకుంటారు. ఎందుకంటే అప్పుడు యవ్వనంలో ఉంటారు, ఫిట్గా ఉంటారు, అమ్మాయిలను ఆకర్షించే విధంగా తన శరీర ఆకృతి ఉంటుంది. ఏ అమ్మాయి అయినా తన వెంట పడుతుందని ధీమా ఉంటుంది. ముప్పై ఏళ్ళు దాటితే ఇక అంతా అయిపోయిందని అనుకుంటే అది పొరపాటే అవుతుంది. నిజానికి మగాడి జీవితం నలభై ఏళ్లలోనే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు తన ముడతల్లో ఒక కథ ఉంది, తన మౌనంలో ఒక బలం ఉంది, తన నడకలో ఒక బరువు ఉంది. అదే ఇరవై ఏళ్లలో అతనిలో ఉత్సాహం ఉంది, కానీ దిశ లేదు. కానీ నలభైలో అతని దగ్గర ఒక దిశ ఉంది, అనుభవం ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది. ఇప్పుడు తను ఎవరిని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని బ్రతిమిలాడాల్సిన పని లేదు. ఇరవై ఏళ్ల వయసులో ఏమీ తెలియని వయసులో ఆకర్షణకు గురై స్త్రీలను బలవంతంగానైనా తమ వైపుకు లాక్కోవాలని చూస్తారు. కానీ నలభై ఏళ్లలో అలా కాదు. స్త్రీలే ఇలాంటి పరిపక్వత కలిగిన మగాళ్ళను చూసి వెంటపడుతుంటారు. ఇక్కడ ఎవరి బలవంతము లేకుండా తమ ఇష్టంతో ఉంటారు. ఆకర్షణకు వయసుతో పని లేదు, మనస్సుతో ఉంటుంది. నలభై ఏళ్ల వయసున్న మగాళ్ళు ఏ స్త్రీని తమ వశం చేసుకోవాలని కోరుకోరు. నన్ను ఇష్టపడు, నన్ను ప్రేమించు అని ఇలాంటి మాటలు అస్సలు వారి నోటి నుండి ఈ వయసులో రావు. వారి ప్రవర్తనతో, ఔన్నత్యంతో, బుద్ధి లక్షణాలతో స్త్రీల మనసును గెలుస్తారు. ఇలాంటి లక్షణాలున్న పురుషులను ఏ స్త్రీ మాత్రం వదులుకుంటుంది చెప్పండి? ఇరవై ఏళ్లలో అబ్బాయిలు అమ్మాయిల వెంట పడితే నలభై ఏళ్లలో స్త్రీలు పురుషుల వెంట పడుతుంటారు. ఇరవై ఏళ్లలో మగవారికి అన్ని సందేహాలే ఉంటాయి. కానీ నలభైలో స్పష్టత ఉంటుంది. ఈ వయసులో ఎవరిని మెప్పించే పని లేదు. అందరికీ ఆకర్షణీయంగా కనబడడం అవసరం లేదు. నీ జీవితంలో నిజాయితీగా ఉంటే సరిపోతుంది. అదే నీ ఆస్తి. నీ పరిపక్వతనే నీ సంతకంలా మారుతుంది. నిజమైన పురుషుడు తన భావోద్వేగాలకు బానిస కాకుండా వాటికి యజమానిగా మారినప్పుడే అత్యంత ఆకర్షణీయంగా కనిపిస్తాడు. అదే నిజమైన పురుషత్వం. అదే ఇరవైలో అబ్బాయిలు అమ్మాయిలను ఇంప్రెస్ చేయడానికే మాట్లాడతారు. కానీ నలభైలో మగాడు అవగాహనతో, ఆలోచనతో, ముందు చూపుతో మాట్లాడతారు. ఈ తేడా వల్లే స్త్రీలు పురుషులను ఆకర్షించడానికి అసలైన కారణం. ఈ వయసులో తన బలహీనతలను కూడా బలంగా మార్చుకొని బ్రతికే వారిని స్త్రీలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. కొందరు చిన్న చిన్న సమస్యలకు కూడా బెదిరిపోయి నిరుత్సాహపడుతుంటారు. అలాంటి పురుషులను ఏ స్త్రీ అయినా ఇష్టపడుతుందా చెప్పండి?
ఇరవైలో అబ్బాయిలను ఏ అమ్మాయి కూడా నమ్మదు. ఎందుకంటే అమ్మాయిలను పడగొట్టడానికే ఎన్నైనా అబద్ధాలు చెప్తుంటారు. కానీ నలభై ఏళ్లలో ఆ అవసరం ఉండదు. ఎందుకంటే ఇరవై ఏళ్ల అనుభవంతో నేర్చుకున్న పాఠాలే వారి విజయానికి కారణం. ఈ వయసులో మగాడు పూర్తి పరిపక్వతను పొందుతాడు. కాబట్టి ఏ స్త్రీ అయినా ఈ వయసులో ఉన్న వారిని ఇష్టపడుతుంది. బాధ్యత, భరోసా కలిగిన మనిషిగా గుర్తించబడతాడు. అన్ని సుగుణాలున్న మగాడిని ఎలాంటి స్త్రీలైనా ఇష్టపడతారు. ఫ్రెండ్స్, మీలో కూడా ఈ క్వాలిటీస్ ఉంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.